హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఇప్పుడు మామిడికాయ సీజన్ కదండి, సో అందుకనే అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వేడి వేడి అన్నంలోకి ఈ మామిడికాయ పచ్చడి కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే మామిడికాయతో ఏ రెసిపీస్ అయినా చాలా ఇష్టం అండి. సో ఈ మామిడికాయ చట్నీ ఉంటే ఇంకా వేరే కర్రీస్తో కాకుండా ఒట్టి చట్నీతోనే తినేస్తున్నాను, అంత ఇష్టం అనమాట. సో ఇది చేయడం కూడా చాలా సింపుల్, వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికంటే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న మామిడికాయ ముక్కలకి సరిపడా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేస్తున్నాం. తర్వాత కారం వేసి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. తర్వాత తరుక్కున్న మామిడికాయ ముక్కలు వేసుకోండి. సో ప్లేట్లో ఇంకొంచెం కారం మిగిలిపోయింది కదా, సో అది కూడా వేసేసి ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు వేసి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. అలా కోర్స్గా ఉంటేనే ఏ పచ్చడైనా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనం తాలింపు వేసుకోవాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొన్ని ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకొని కరివేపాకు కూడా వేసి బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న మామిడికాయ పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసామండి. ఎందుకంటే స్టోర్ చేసుకోవడానికి ఏదైనా కానీ పుల్లగా ఉన్నట్టు చింతకాయతో చేసుకున్నట్టు కానీ మామిడికాయతో చేసుకున్నావు కానీ స్టీల్ దానిలో పెట్టకూడదు. సో అందుకని ఇలా ప్లాస్టిక్ జార్లో అయితే బాగుంటుంది. సో ఇలా వేసుకున్న తర్వాత మనం ఇందాక వేయించుకున్న తాలింపు కూడా వేసుకొని బాగా కలుపుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ చట్నీ రెడీ. Thank you.